తాజాగా వైఎస్ షర్మిల కన్నీటి పర్యంతం అవ్వడం వెనుక కారణాలు ఏమనుకోవచ్చు?
ఒకటి, వైఎస్ షర్మిల గారు ఈ రోజు నిన్న జరిగిన ఒక సభలో మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్రాకొచ్చిందంటే కారణం అని చెప్తూ ఆమె కొద్దిసేపు ఆగిపోయి ఏం మాట్లాడలేక కన్నీటి పర్యంతమైంది. దానికి కారణాలు ఏంటి అని చూసినట్లయితే ఆమె కొన్ని మాటలు అక్కడ మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఏంటో తెలుసా? మా అన్న జగనన్న, నేను మా జగనన్న కోసం ఎంతో చేశా, అలాంటి మా జగనన్న నన్ను వాడుకొని ఈ రోజు నాపైనే అసత్య కథనాలు, నా పుట్టుక గురించి, నా భర్త ఇంటి పేరు గురించి ఈ విధంగా మాట్లాడుతూ మమ్మల్ని హేళన చేస్తూ ఉన్నాడు. ఇలాంటి కీచకుణ్ణి గెలిపియద్దండి, ఓడించండి అని చెప్పి సాక్షాత్తు షర్మిల గారు నిన్న కన్నీటి పర్యంతమయ్యారు. అప్పుడు అక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలంతా డౌన్ డౌన్ జగన్ అని చెప్పి నినాదాలు చేయడం జరిగింది. ఇక్కడ ఇదంతా మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కిరాతకుడో, ఏ విధంగా కన్న తల్లిని అదే విధంగా కుటుంబ సభ్యులను కూడా ఏ విధంగా అవమానిస్తాడో దీంతో తేలిపోయింది. ఇలాంటి వాడు మనకు మేలు చేస్తాడా, ఇలాంటి పాలకుడు మనకు న్యాయం చేస్తాడా అని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే నీతి లేని, జాతి లేని పాలకుడు రాష్ట్రం యొక్క పురోగతి గురించి ఆలోచించడు, తన వ్యక్తిగత స్వార్థాల కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తాడు. ఆ విధంగా ఈ రోజు తన కుటుంబ సభ్యుల్ని అవమానించే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్ని ఏం పట్టించుకుంటాడని ఒక్కసారి ఆలోచించండి.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ జగన్ కుటుంబంలో ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళడానికి కారణాలు ఏమనుకోవచ్చు?
ఎందుకంటే ఒకప్పుడు ఇదే కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాళ్ళు సర్వస్వం త్యాగం చేశారు. షర్మిలా గారైతే ఆ రోజు పాదయాత్ర చేయడం కావచ్చు, ఆ తర్వాత chandrababu నాయుడు గారిని బూతులు తిట్టి, లోకేష్ గారిని బూతులు తిట్టి జగన్ ని గెలిపించారు. ఈ రోజు అదే జగన్ నిజ స్వరూపం బయటపెట్టి వాళ్ళని ఇంటి నుంచి గెట్టేశాడు. అందుకే వాళ్ళ బాధను ఈ రోజు ప్రజల ముందు చెప్పుకుంటూ ఉన్నారు.